ముఖ్యంగా ఇవాళ ఈ ప్రెస్ మీట్ నిర్వహించడానికి ముఖ్య కారణం, నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బొబ్బిలిలో నిర్వహించినటువంటి సోకాల్డ్ అలజంగి నుంచి భారీ చేరికల సభని ఏదైతే చిత్రీకరించడానికి ప్రయత్నం చేసి విఫలమయ్యారో, దాంట్లో మా గ్రామ స్థాయి మా నాయకులు, కొత్తగా మాతో కలిసినటువంటి నాయకుల మీద, ముఖ్యంగా సర్పంచ్ మీద, జానీ మీద, అదేవిధంగా నా మీద అవాకులు చవాకులు పేలడం జరిగింది. ప్రెస్ ద్వారా నేను ఎవరికి ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే రేపు రెండు నెలల్లో ఎన్నికలు అయిపోతాయి. బ్యాలెట్ బాక్స్లు ఓపెన్ అయిన వెంటనే ఎవరికి ఎన్ని ఓట్లు పడ్డాయి అనేది అందులోనే నేను నిరూపించుకోగలను. కాకపోతే నన్ను నమ్మి, పార్టీని నమ్మి పార్టీలోకి వచ్చినటువంటి ఒక దళిత సర్పంచ్ని, తను శక్తివంచన లేకుండా గ్రామాభివృద్ధికి అందరికీ వర్గాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ఒక మంచి పేరు సంపాదించుకొని వచ్చినటువంటి యువకుడైనటువంటి జానీని మాట్లాడుతూ నన్ను కూడా విమర్శించడం జరిగింది. మీకు రావాల్సినటువంటి పథకాలన్నింటినీ కూడా ఆపేస్తామని బెదిరించి, అదిరించి, సామవేద దండోపాయాలు ఉపయోగించి ఇంకొకరి దగ్గరికి వెళ్ళి, అనేక మంది దగ్గరికి వెళ్ళి, మీరు ఓటు ఎవరికి కావాల్సి వాళ్ళకి వేసుకోండి, మాకు ఓటు వేయమని కూడా మేము అడగట్లేదు, మీరు ఓటు ఎవరికి కావాల్సి వాళ్ళకి వేసుకోండి, మీటింగ్ మాత్రం వచ్చి వెళ్ళిపోండి అని కొంతమంది బతిమాలడం. ఇవాళ గ్రామంలోని హాట్ హాట్గా నడుస్తుంది. వీళ్ళెవరు కూడా వెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే కొంతమందిని పాపం పేదరికానికి డబ్బు ఇస్తామని ఐదు వందలు ఇస్తామని చెప్పి సగం మందికి డబ్బులు ఇవ్వలేదు, సగం మందికి భోజనాలు పెట్టలేదు, సగం మందికి ఇస్తామన్న డబ్బు కూడా చేకూర్చలేదు. సరే, అవన్నీ అది వ్యక్తిగత విషయాలు, అవన్నీ వేరే విషయం, నేను చెప్పదలుచుకోలేదు. ఇవాళ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ